సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏదైతే కీలక విచారణ అయితే జరుగుతుందన్నమాట. సిఎస్ ఇక్కడ మనకి ఎవరైతే ప్రధాన ఎన్నికల అధికారి అయితే ఉన్నారో ఆయన దగ్గరికి సిఇఓ ఎదుట హాజరైన పల్నాడు, ప్రకాశం, నంద్యాల ఎస్పీలు అనమాట. మీ ముగ్గురు కూడా ఇక్కడ ఎందైతే హాజరయ్యారు. ముఖ్యంగా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో జరిగిన రాజకీయ హత్యలు, మాచర్లో వాహనం తగలబెట్టిన సంఘటనలను ఈసీ సీరియస్గా తీసుకుంది. ఈ మూడు హింసాత్మక ఘటనలపై వ్యక్తిగతంగా హాజరుపై వివరణ ఇవ్వాలని ప్రకాశం, పల్నాడు, నంద్యాల జిల్లాల ఎస్పీలు పరమేశ్వర్ రెడ్డి, రవిశంకర్ రెడ్డి, కె రఘువీరారెడ్డిలను అయితే రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. దీంతో ముగ్గురు ఎస్పీలు గురువారం సీఈఓ మీనా ఎదుటైతే హాజరయ్యారు. అసలు ఈ సంఘటన ఎందుకు జరిగాయి, ఎవరు చేశారు, విచారణలో ఏం తేలింది, వాటిని ఎందుకు నియంత్రించలేకపోయారు అనే అంశాలపై వారి నుంచి వివరణ అయితే తీసుకున్నట్లయితే సమాచారం. ఎస్పీలు ఇచ్చిన సమాధానం ఆధారంగా తదుపరి చర్యలు ఉంటాయని ఇప్పటికే ముఖేష్ కుమార్ మీనా అయితే వెల్లడించారన్నమాట. సో మరి వారి మీద ఒక నిర్ణయానికి అయితే ఈయన రావాలి అని క్రోడీకరించుకున్న తర్వాత ఒక నిర్ణయానికి అయితే ఈయన వస్తారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.